Praise the Lord. తండ్రి అయిన దేవుని నుండి పాప విమోచకుడు లోక రక్షకుడైన క్రీస్తు వారి నుండి ఆదరణకర్తయగు పరిశుద్ధాత్మ నుండి కృపా సమాధానాలు మీ జీవితాలకు కలుగునుగాక. బాగున్నారా ప్రియులారా? మీ కుటుంబాల కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉంటున్నాం ప్రియులారా. మీరు కూడా ఈ చిన్న పరిచర్య కొరకు ప్రార్థిస్తూ ఉంటున్నారా? దేవుని మాటలను జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుండి జ్ఞాని అయిన సొలొమోను చేత వ్రాయబడినటువంటి మాటలు ఇరవై రెండవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుకుందాం. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును. ఈ మాటల చేత ప్రభు మిములను మనల్నందరినీ బలపరచునుగాక. ప్రియులారా, మానవుని జీవితంలో ఐశ్వర్యవంతులు కావాలని, మానవుని జీవితంలో ఏదో ఒక రంగములో ఘనత సాధించాలని, పై చేయి కలిగి ఉన్నటువంటి వాడుగా ఉండాలని మానవుని యొక్క ఆలోచనలు ఆ రీతిగా నడిపించబడతాయి. అంత మాత్రమే కాదు, మూడవదిగా మంచి జీవితాన్ని కలిగి ఉండాలని, ఉన్నతమైనటువంటి జీవితం కలిగి ఉండాలని. అయితే ప్రియులారా, ఈ మూడు అనుభవాలు ఒకే చోట లభిస్తాయని మీకు తెలుసునా ప్రియులారా? సొలొమోను అంటున్నాడు, ఇవి మానవ జీవితంలోనికి లభించాలంటే ఏం చేయాలి? ఇది ఎవరి ద్వారా అనుగ్రహించబడుతుంది అనంటే, జీవము కలిగిన దేవుని ఎడల భయభక్తులను కలిగి వినయము కలిగినటువంటి వారి జీవితాల్లో ఐశ్వర్యం ఉంటుంది, ఘనత ఉంటుంది, మంచి జీవితాన్ని కలుగుంటాడని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది ప్రియులారా. మనకు తెలుసు, పౌలు మహాశయుడు అంటున్నాడు, నేను క్రీస్తును సంపాదించుకున్నాను అని. ప్రియులారా, నీవు నేను క్రీస్తును సంపాదించుకున్నటువంటి అనుభవంలోనికి నడిపించబడాలి. క్రీస్తు అనబడిన ఐశ్వర్యాన్ని కలుగున్నప్పుడు ఈ లోకములో మనం ఘనతను కలుగుంటాం ప్రియులారా. నిత్యరాజ్యములోనికి మనం వెళ్ళటానికి ఆ ఘనతను ప్రభు మనకిస్తారు.
మనందరికీ తెలుసు, గొర్రెల దొడ్డిలో ఉన్న దావీదు ఒక దినాన సింహాసనం మీద కూర్చుని రాజ్యాన్ని పరిపాలించే పరిస్థితినిచ్చారు. ఒకప్పుడు ఇంటిలో అతనికి ఏమాత్రం పేరు లేదు. సౌలు దావీదును హీనంగా చూశాడు, ఘనత లేని వాడుగా. కానీ రాజంతా అనుభవాన్ని, రాజ్యాన్ని పరిపాలించి అభిషేకాన్ని దేవుడు అనుగ్రహించడానికి గల కారణం, గొర్రెలు కాచుకునే దావీదుకు అంత ఘనత ఎక్కడి నుండి వచ్చిందండి? దావీదు వెనుక ఉన్న ప్రార్థన, దావీదు దేవుని ఎడల ఉన్నటువంటి భయభక్తులు, దావీదు దేవుని ఎడల చూపించిన వినయము, విధేయత. ఇది నాన్న ప్రియులారా, నీవు నీ కుటుంబం మీరున్నటువంటి చోట జీవము కలిగిన దేవుని ఎడల భయభక్తులను, వినయాన్ని చూపించినప్పుడు మనము సర్వసమృద్ధి కలిగిన వారమై, మనం చేస్తున్నటువంటి పనిపాటల్లో ఘనతను వహించినటువంటి వారమై, ప్రభు అన్నారు కదా, నన్ను ఎవరైతే ఘనపరుస్తారో మహిమపరుస్తారో వారిని నేను ఘనపరుస్తానని. దేవుణ్ణి ఘనపరిచిన వారి జీవితాలు కూడా ఘనమైనవిగా ఉంటాయని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అటువంటి అనుభవాన్ని దేవుడు మీ అందరి జీవితాలకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందామా? దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన యేసు ప్రభువ, మీ పాదములకు లెక్కించలేని స్తోత్రాలు తెలియజేస్తా ఉన్నాం తండ్రి. ఈ సందేశములో ఉన్న అమూల్యత, శ్రేష్టమైనటువంటి భావాన్ని నీ బిడ్డలు ప్రభువ విన్నారు. వారి జీవితాలను దీవెనకరంగా మార్చండి. మిమ్మలను కలిగి ఉండటమే మేము ఐశ్వర్యవంతులు తండ్రి. మిమ్మలను కలిగి ఉండటమే మేము మా ప్రభువ ఘనతను కలిగినటువంటి వారమై ఉంటాం, మంచి జీవితాన్ని కలిగినటువంటి వారమై ఉంటాం. అట్టి అనుభవములోనికి నీ ప్రజలందరినీ నడిపించుమని యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.